అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
హాయ్ చిన్నారులు, మీరు మీ ammammatho, మీ అమ్మమ్మ మీ అందరితో, మీ Meenakshi అమ్మమ్మ వచ్చేసింది. చాలా రోజుల తర్వాత వచ్చాను కదా. బాగున్నారా అందరూ? మీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి కదా, బాగా రాసేసారా? అంతా అయిపోయి వెకేషన్స్. సో మళ్ళీ మీ Meenakshi అమ్మమ్మ మీకోసమని ఒక మంచి కథతో వచ్చింది. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా డైలీ స్టోరీ పెడతాను. రోజు మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. మీకు ఏ స్టోరీ కావాలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఏ స్టోరీ చెప్పాలనుకున్నా నాకు రికార్డ్ చేసి పంపించండి, సరేనా? ఈరోజు నేను పక్షి నేర్పిన సారీ పొలం గట్ల దగ్గర అంతా వెట్ ల్యాండ్స్ ఉంటాయి కదా, తడి నేలలు ఉంటాయి కదా, అక్కడ తడిగా ఉన్న చోట వెట్ ల్యాండ్స్ మీద ఉంటాయన్నమాట. సారస పక్షుల జంట ఏమో బోల్డని గుడ్లను పెడతాయి. అంటే ఆ గుడ్లని పొదిగితే అవి పుచ్చి పుచ్చి చిన్న చిన్ని పక్షులుగా అవుతాయన్నమాట. ఆ పక్షులన్నింటినీ జాగ్రత్తగా రోజు వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చి ఆ పక్షులకి తినిపిస్తూ జాగ్రత్తగా పెంచుతూ ఉంటాయి. పొలంలో మరి పంట పండుతుంది కదా, క్రాప్స్ వస్తాయి కదా, అవి వరి గింజలు అయిపోతాయి అన్నమాట. ప్యాడీ వరి మనం తింటాం కదా బియ్యము, అదనమాట ఆ పంట. అయితే ఇంకా పంట క్రాప్ కంప్లీట్ అయిపోయింది, అవన్నీ కట్ చేసేసి మొత్తం తీసేస్తారంటే వీళ్ళకి ప్రొటెక్షన్ ఉండదు కదా, ఈ బర్డ్స్ అన్నీ ఎక్కడికో వెళ్ళిపోవాలి. అయితే ఏమవుతుందంటే ఒకరోజు చూస్తుంది మదర్, చూసి అమ్మ పక్షి చూసి పిల్లలతో చెప్తుంది, మేమిద్దరం బయటకు వెళ్తాం కదా, అమ్మ నాన్న బయటకు వెళ్ళినప్పుడు రైతు అంటే farmer, రైతు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో విని మేము వచ్చినాక చెప్పండి అని. ఎందుకంటే ఈ బుజ్జి పక్షులు ఎగరలేవు, అవి లోపల గూళ్ళలోనే జాగ్రత్తగా అక్కడ ఒక చోటు ఉంటాయన్నమాట. సరే అమ్మ నాన్న వెళ్ళిపోతారు, రైతు వస్తాడు. నిజంగానే వచ్చి పంట చేతికి అందింది కదా, నేను మొత్తం తీయించేసేయాలి, పంట గింజల్ని తీసేసేయాలి, రేపు కొంతమంది రైతుల్ని తీసుకొచ్చి వాళ్ళ హెల్ప్ తీసుకొని నేను ఈ పని ఫినిష్ చేసేస్తా రేపు అని అంటే అవి భయపడిపోతాయి. విని వాళ్ళ అమ్మ రాగానే ఈవినింగ్, అమ్మ అమ్మ ఇవాళ రైతు వచ్చాడు, వచ్చి చెప్పాడు నాకు, చెప్పుకుంటున్నా అతను ఎవరితోనే చెప్తున్నాడు, మీ పంట చేతికి వచ్చింది కదా, రైతుల్ని తీసుకొచ్చి రేపు మొత్తం పని చేసేసి తీసుకెళ్ళిపోదాము అని అన్నాడు అని. అనగానే అమ్మ అంటుంది, అయితే రేపు ఖచ్చితంగా అతను రాడు.
ఏమీ జరగదు, మనం సేఫ్ అని అంటుంది. అవునా అని ఊరుకుంటాయి పిల్ల పక్షులు. హ్యాపీగా కూ అని హ్యాపీగా ఉంటాయి. అలా కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ రైతు వస్తాడు. వచ్చి, ఈ రైతులందరూ స్వార్థపరులు, ఒక్కళ్ళు కూడా నాకు సాయం చేయడానికి రాలేదు. నేను మా అన్నయ్యని తమ్ముడిని తీసుకొచ్చి రేపు ఈ పంట మొత్తం చేతికి వచ్చేస్తుంది కదా, గింజలన్నీ తీసేసి మొత్తం పని కంప్లీట్ చేసుకుని వెళ్తాను అని అంటాడు. అంటే మళ్ళీ బుజ్జి బుజ్జి పక్షులన్నీ భయపడతాయి. వాటికి ఇంకా రెక్కలు రాలేదు, బలం లేదు ఫ్లై చేయడానికి. సో వాళ్ళ అమ్మ రాగానే చెప్తాయన్నమాట, అమ్మ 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 ఇలా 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 రైతులు అన్నాడు, వాళ్ళ అన్నయ్యని తమ్ముడిని తీసుకొని రేపు వచ్చేసేసి పంట తీసుకుందాము, క్రాప్ అంతా కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోదామని అన్నాడు అని అంటే వాళ్ళ అమ్మ అంటుంది, ఏం భయం లేదు, అతను రాడు, చేయడు పని అవదంటే మళ్ళీ అమ్మయ్య హ్యాపీ అవి. అలా కొన్ని రోజులు మళ్ళీ గడిచిపోతాయి. ఆ పంట ఆ ప్లాంట్స్లోంచి ఆ మొక్కల్లోంచి అన్ని గింజలు రాలిపోతూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ రైతు వస్తాడు. వచ్చి, అయ్యయ్యో మొత్తం నష్టం అయిపోతుంది, గింజలు రాలిపోతున్నాయి, లాభం లేదు, ఎవ్వరూ నాకు సహాయానికి రావట్లేదు, కాబట్టి నేనే రేపు వచ్చి నా సొంతంగా ఈ పని పూర్తి చేసుకుని వెళ్తాను, అయిపోతుంది, లేకపోతే నాకు మొత్తం నష్టం అయిపోతుంది అని అంటాడు. అమ్మ పిల్లలు వింటాయి, ఈ సారస పక్షి పిల్లలు ఉంటాయి కదా, అవి విని అప్పటికి వాటికి కొంచెం బలం వచ్చేస్తుంది, వింటాయి. విని అమ్మ రాగానే, అమ్మ అమ్మ రైతు వచ్చారు, రైతులు వచ్చి మాట్లాడుకుంటుంటే విన్నాము, రేపు నేనే వచ్చి నా పని నేనే పూర్తి చేసుకుని వెళ్తాను అని అంటుంటే విన్నాము అని అంటే, అప్పుడు అమ్మ అంటుంది, అమ్మమ్మమ్మ అయితే మనం తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళి వేరే ప్లేస్కి వెళ్ళిపోవాలి అని. అప్పుడు ఆ పిల్ల పక్షులు అంటాయి, అదేంటమ్మా నిన్నటి వరకునేమో ఏం ప్రాబ్లం లేదు అన్నావు, ఇవాళ ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావమ్మా అని అడుగుతాయి. అంటే అప్పుడు తల్లి పక్షి చెప్తుంది అన్నమాట, ఎప్పుడైనా ఏ మనిషి అయినా కూడా తన పని తాను స్వయంగా చేసుకుంటాను అన్నప్పుడే ఖచ్చితంగా ఆ పని సఫలం అవుతుంది. ఎప్పుడైతే మనిషి పక్క వాళ్ళ మీద ఆధారపడి ఉంటాడో అప్పుడు ఆ పని ఖచ్చితంగా చేయలేడు. అతను నాకు సాయం చేస్తాడులే, అతను చేస్తాడులే, వేరే ఎవరి మీదో ఆధారపడితే ఆ పని ఖచ్చితంగా జరగదు. నువ్వు అనుకున్న పనిని నువ్వే స్వయంగా నీ స్వయం కృషితో చేస్తేనే ఆ పనిని నువ్వు చేయగలవు, ఏదైనా సాధించగలవు. నిన్ను నువ్వు నమ్ముకో ఫస్ట్, తర్వాత పక్క వాళ్ళ మీద ఆధారపడచ్చు. అంతేగాని వేరే వాళ్ళ మీద, పక్క వాళ్ళ మీద ఆధారపడి నీ జీవితాన్ని సాగించకూడదు. సో అతను తన మీద తను నమ్మకం పెట్టుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ పని చేస్తాడు. అందుకనే మనం ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోవాలి. అర్థమైందా?
మరి మీరు అంతే కదా, మీరు ఏదన్నా చేయాలంటే అమ్మ లేచి తినిపిస్తుందిలే బువ్వ, అమ్మ వచ్చి హోంవర్క్స్ చేపిస్తుందిలే కాదు, అమ్మ కూడా వర్క్ చేసుకుంటుంది, నాన్న వర్క్ చేసుకుంటారు కదా. మీ హోంవర్క్స్ మీరు స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి మీ హోంవర్క్స్ మీరే చేసుకుంటే అప్పుడే మీరు సాధించగలరు ఏదైనా. ఎవరో వచ్చి నాకు సాయం చేస్తారు, ఏదో జరుగుతుంది, ఎవరో హెల్ప్ చేస్తారు కాదు, నీకు నువ్వే నువ్వు హెల్ప్ చేసుకో ఫస్ట్, అప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడు. సరేనా? బాగుంది కదా? ఇంకో మంచి కథతో మళ్ళీ వచ్చేస్తుంది మీ Meenakshi అమ్మమ్మ. సరేనా? మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ చూడండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye. Thank you. See you later.